ప్రజెంట్ ఈవీ మార్కెట్లో ఒక షాకింగ్ వార్త ఏంటంటే హోండా కంపెనీ వాళ్ళు తమ యాక్టివా ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ యొక్క ప్రొడక్షన్ ని నిలిపివేశారు. అయితే హోండా కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ ఫెయిల్ అయ్యాయి. ఒకవేళ ఫెయిల్ అయితే ఎందుకు మార్కెట్లో విఫలమయ్యాయి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ ev kurradu. సో తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే హోండా కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రొడక్షన్స్ అయితే నిలిపివేశారనమాట. మొత్తం రెండు మోడల్స్, హోండా సంబంధించిన యాక్టివా ఈ అలానే క్యూసీ వన్ రెండు మోడల్స్ యొక్క ప్రొడక్షన్ అయితే నిలిపివేసినట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ లోకి వెళ్తే కనుక ఫిబ్రవరి నుంచి జూలై నెలలో అంటే సుమారుగా ఆరు నెలల కాలంలో హోండా కంపెనీ వాళ్ళు పదకొండు వేల నూట అరవై ఎనిమిది యూనిట్స్ స్కూటర్స్ అయితే తయారు చేశారు. అది యాక్టివా ఈ మరియు క్యూసీ వన్ మోడల్స్ అనమాట. కాకపోతే పదకొండు వేల మోడల్స్ తయారు చేస్తే వీళ్ళు అమ్మింది కేవలం ఐదు వేల రెండు వందల ఒక్క యూనిట్స్ మాత్రమే. ఈ ఐదు వేల రెండు వందల ఒక్క యూనిట్స్ లో నాలుగు వేల నాలుగు వందల అరవై ఒక్క యూనిట్స్ వచ్చి Q C one models, Activa electric వచ్చి ఏడు వందల నలభై మోడల్స్ అనమాట. హోండా యాక్టివా ఈ మోడల్ నెలకి ఎనభై రెండు మోడల్స్ అమ్మితే క్యూసీ వన్ మోడల్ నెలకి నాలుగు వందల తొంభై ఆరు యూనిట్స్ మాత్రమే అమ్మగలిగారు. సో మరి కంపెనీ వాళ్ళు అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ అయితే తయారు చేశారు, కానీ ఇంకా వీళ్ళు ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు మాత్రమే స్కూటర్స్ అమ్మగలిగారు. మిగిలిన ఇంకా డీలర్షిప్ దగ్గరే మిగిలిపోవడం లాంటి సంఘటనలు జరిగింది. కాబట్టి ప్రజెంట్ హోండా కంపెనీ వాళ్ళు తాత్కాలికంగా వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క ప్రొడక్షన్ అయితే నిలిపివేశారు అనమాట. మరి ఇప్పుడు అసలు ప్రశ్న, మరి హోండా కంపెనీ వాళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ ఎందుకు ఫెయిల్ అయ్యాయి, అంటే మరి ఇంత తక్కువ సేల్స్ ఎందుకు నమోదయ్యాయో తెలుసుకుందాం. సో అంతకన్నా ముందు ఒకసారి మనకి అక్టోబర్ నెలలో ఉన్న అమ్మకాలు అయితే ఒకసారి చూద్దాం. అక్టోబర్ నెలలో బజాజ్ కంపెనీ వాళ్ళు ముప్పై ఒక్క వేల అమ్మకాలు చేశారు. టీవీఎస్ కంపెనీ వాళ్ళు ఇరవై తొమ్మిది వేల అమ్మకాలు, ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు ఇరవై ఎనిమిది వేల అమ్మకాలు చేశారు. నెక్స్ట్ ఓలా ఎలక్ట్రిక్ పదహారు వేల అమ్మకాలు, హీరో వేద పదిహేను వేల అమ్మకాలు. మీరు గమనిస్తే కనుక వీళ్ళ మంత్లీ అమ్మకాలు ఏదైతే ఉన్నాయో హోండా కంపెనీ వాళ్ళ యాక్టివ్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఆరు నెలల అమ్మకాలు కన్నా ఎక్కువ ఉన్నాయి. ఎన్ని రెట్లు అంటే మూడు నాలుగు రెట్లు చాలా ఎక్కువ అయితే కనిపిస్తుంది అనమాట. మరి ఎందుకు ఇంత డిఫరెన్స్ కనిపిస్తుందో ఒకసారి అనలైజ్ చేద్దాం. ప్రజెంట్ మార్కెట్ లో హోండా కంపెనీ వాళ్ళు ఇస్తున్న స్కూటర్స్ గమనిస్తే కనుక బేస్ వేరియంట్ క్యూసీ వన్ అనమాట. ఈ స్కూటర్ కి ఎక్స్ షోరూమ్ కాస్ట్ లక్ష పదకొండు వేల రూపాయలు ఢిల్లీ ప్రైస్ ఉంది. అదే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే కనుక లక్ష పదివేల రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే ఉంది. ఈ స్కూటర్ లో బేసిక్ స్పెక్స్ చూస్తే ఎనభై కిలోమీటర్ రేంజ్, యాభై కిలోమీటర్ టాప్ స్పీడ్ అనేది ఇస్తున్నారన్నమాట. అదే మనకి హోండా యాక్టివా ఈ వేరియంట్ ఏదైతే ఉందో లక్ష పదిహేడు వేల రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు. బట్ ఇది ఈ స్కూటర్ మనకి ప్రెసెంట్ మనకి తెలుగు రాష్ట్రాలు అయితే ఇంకా అందుబాటులో అయితే లేదు. అదే ఇదే స్కూటర్ మోడల్లో ఈ హోండా రోడ్ సింగ్ డ్యూ అని చెప్పి లక్ష యాభై రెండు వేల రూపాయల ప్రైస్ అనేది ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఇక ఈ స్కూటర్ లో మనకి నూట రెండు కిలోమీటర్ల రేంజ్, ఎనభై కిలోమీటర్ టాప్ స్పీడ్ అయితే లభిస్తుంది. సో ఇప్పుడు మనం ఒక్కొక్క సెగ్మెంట్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకు ఈ స్కూటర్ మోడల్ ఫెయిల్ అయిందని చెప్పడానికి. ఫస్ట్ మనం యాక్టివా ఈ స్కూటర్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే యాక్టివా ఈ స్కూటర్ మొత్తం అమ్మకాలు చూస్తే కేవలం ఏడు వందల నలభై అమ్మకాలు మాత్రమే చేస్తుంది. నెలకి ఎనభై రెండు అమ్మకాలు మాత్రం ప్రజెంట్ హోండా కంపెనీలు చేయగలుగుతున్నారు. సో ఫస్ట్ విషయం ఏంటంటే హోండా యాక్టివా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి బ్యాటరీ స్వాపింగ్ అనే ఆప్షన్ ఉంది. ఇవాళ మీరు హోండా యాక్టివా ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేసినా మీరు ఇంటి వద్దన ఛార్జింగ్ చేసుకునే అవకాశం ఉండదు. హోండా యాక్టివా ఎలక్ట్రిక్ స్కూటర్లో మీరు రెండు బ్యాటరీ ప్యాక్స్ నూట రెండు కిలోమీటర్ రేంజ్ అని చెప్తున్నారు. సో నూట రెండు కిలోమీటర్ల రేంజ్ అయిపోయిన తర్వాత పరిస్థితి ఏంటి, మళ్ళీ మీరు ఛార్జింగ్ పెట్టుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే మీరు స్కూటర్ని ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకోలేరు. స్వాపింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మీ అయిపోయిన బ్యాటరీ ప్యాక్స్ ని స్వాప్ స్టేషన్ లో పెట్టి ఛార్జింగ్ అయిన బ్యాటరీ ప్యాక్ ని మీరు తీసుకోవాలి. వంద కిలోమీటర్లు మీరు ఫుల్ గా డ్రైన్ చేయడానికి కుదరదు. ఒక మీ స్వాపింగ్ స్టేషన్ చుట్టుపక్కల ఏదైతే ఉందో ఆ టైంలో ఇంకా టెన్ కిలోమీటర్స్ అలా ఉన్నప్పుడు లేకపోతే మీకు దగ్గరలో ఉన్న కిలోమీటర్స్ ప్రకారం ప్లాన్ చేసుకుని అక్కడికి వెళ్ళి మళ్ళీ స్వాప్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ స్కూటర్ మధ్యలో ఆగిపోయే అవకాశం అయితే ఉంది. స్వాపింగ్ ఏదైతే ఉందో ఈ స్వాపింగ్ వల్ల మంచిదే కదా అని మీరు అడగచ్చు. కాకపోతే స్వాపింగ్ ఏదైతే ఉందో దీన్ని మీరు డబ్బులు పే చేయాలన్నమాట. Honda Activa electric scooter లక్ష పదిహేడు వేల రూపాయలు పే చేస్తే మీరు బ్యాటరీ ప్యాక్ ని ఇంటి దగ్గర ఛార్జింగ్ చేసుకునే అవకాశం లేదు. ప్రతి నెల ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ జిఎస్టీ కడితేనే మీకు ఇలా స్వాపింగ్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు హోండా కంపెనీ వాళ్ళు. సో ఇలా స్కూటర్ ని ఓన్ చేసుకుని కూడా మళ్ళీ స్వాపింగ్ అడిషనల్ డబ్బులు ఏంటి అంటే దీనివల్ల ఓనర్షిప్ కాస్ట్ అనేది పెరిగిపోతుంది. ఇలా ప్రజెంట్ మార్కెట్ లో స్వాపింగ్ స్టేషన్స్ కూడా బెంగళూరు మినహాయిస్తే మిగిలిన ప్రాంతాల్లో స్వాపింగ్ స్టేషన్ నెట్వర్క్ అంతగా ఏర్పాటు చేయలేకపోయారు అనమాట. ప్రజెంట్ యాక్టివా ఈ స్కూటర్ అమ్ముతున్న లొకేషన్ చూస్తే ఢిల్లీ, హర్యానా, కర్ణాటక, మహారాష్ట్ర ఈ నాలుగు ప్రాంతాల్లోనే ప్రజెంట్ ఈ స్కూటర్ సంబంధించిన సేల్స్ జరుగుతున్నాయి యాక్టివా ఈ. సో ఈవెన్ వీళ్ళు అమ్మకాలు పెద్దగా జరగకపోవడం ఇంకొక కారణం, వీళ్ళు ఎక్కువ లొకేషన్స్ లో అందుబాటులో కూడా లేదు, ఇది కూడా ఒక కారణం కింద మారింది. నెక్స్ట్ ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రతి నెల రెండు వేల రూపాయలు ఏదవుతుందో సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే లక్ష పదిహేడు వేల రూపాయలు ప్లస్ ఇంకొక ఇరవై నాలుగు వేల రూపాయలు అంటే లక్ష నలభై వేల రూపాయలు కాస్ట్ అవుతుంది ఒక సంవత్సరంలోనే ఈ స్కూటర్. నేను ఇంకా ఆన్రోడ్ ప్రైస్ ఏమి యాడ్ చేయలేదు, జస్ట్ ఈ ప్రైజే మీకు చెప్తున్నాను. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. సో మీకు స్వాపింగ్ స్టేషన్ ఏదైతే ఉందో దానివల్ల, రెండోది ఎక్కువ ప్రైస్ వల్ల, మూడో చూసుకున్నట్లయితే ఈ స్కూటర్లో అసలు ఎటువంటి బూట్ స్పేస్ అనేది లేదు. వాళ్ళ ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కానీ నార్మల్ స్కూటర్ తీసుకున్నప్పుడు ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి బూట్ స్పేస్ చెక్ చేసుకుంటారు. బట్ యాక్టివా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో జీరో బూట్ స్పేస్, రెండు బ్యాటరీ ప్యాక్స్ పెడితే స్పేస్ అనేది ఉండదు అనమాట. ఇంకొక డిసడ్వాంటేజ్ గా మారింది. అలానే వీళ్ళ ప్రైసింగ్ పరంగా మాట్లాడితే యాక్టివా ఈ, యాక్టివా హోండా రోడ్ సింగ్ డ్యూ అనే రెండు మోడల్స్ ఉన్నాయి. ఈ రెండు మోడల్స్ కి ప్రైసింగ్ వ్యత్యాసం చూస్తే సుమారుగా ముప్పై ఐదు వేల రూపాయలు ఉంది. మరి ముప్పై ఐదు వేల రూపాయల ప్రైసింగ్ డిఫరెన్స్ ఏముందని చూస్తే కనుక బేస్ వేరియంట్ లో ఐదు అంగుళాల డిస్ప్లే ఉంటే టాప్ వేరియంట్ లో ఏడు అంగుళాల డిస్ప్లే ఉంటుంది. బేస్ వేరియంట్ లో మనకి top alert, maintenance alert, call and music control, navigation, live tracking, O T upgrades ఏమీ ఉండవు అనమాట. ఇవన్నీ కావాలంటే మీరు రోడ్ సింగ్ డియోని తీసుకోవాలంటే ముప్పై ఐదు వేల రూపాయలు అదనంగా పే చేయాలి. ఈ స్కూటర్ కాస్ట్ కాస్త మీకు లక్ష యాభై రెండు వేల రూపాయలు పడుతుంది. యాక్టివా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎగ్జాంపుల్ కి తీసుకుందాం అనుకుంటున్నాను. ఈవెన్ హోండా రోడ్ సింగ్ డియో కూడా తీసుకోవట్లే. ఇప్పుడు లక్ష పదిహేడు వేల రూపాయలకి వీళ్ళు ఇస్తుంది నూట రెండు కిలోమీటర్ రేంజ్ కదా. మరి ఇతర ఆల్టర్నేటివ్స్ చూస్తే చేతక్ వాళ్ళు లక్ష పదివేల రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్ కి నూట యాభై ఒక కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ ఇస్తున్నారు, మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో. అదే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీలు తొంభై తొమ్మిది వేల రూపాయలకి మూడు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఇక ఏథర్ ఎనర్జీ కంపెనీలు ఏథర్ రిస్తా ఎస్ నూట ఇరవై మూడు కిలోమీటర్ రేంజ్. ఈ స్కూటర్ కూడా మనకి లక్ష పద్నాలుగు వేల రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్ ఇస్తున్నారు, సుమారుగా లక్ష పదిహేను వేల రూపాయలు. హీరో వేదా విఎక్స్ టూ గో చూస్తే లక్ష రెండు వేల రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్, నూట నలభై రెండు కిలోమీటర్ రేంజ్ తో ఈ స్కూటర్. మనకి యాక్టివా సంబంధించిన ఈ స్కూటర్ సంబంధించిన ప్రైసింగ్ తో కంపేర్ చేస్తే ఇంకా తక్కువకే ఎక్కువ రేంజ్ అనేది లభించేస్తుంది. కాంపిటీషన్ పరంగా చూసుకున్నా కూడా వేరే మోడల్స్కి ఎక్కువ రేంజ్ కానివ్వండి, తక్కువ ప్రైస్ లాంటివి ఉండడం వల్ల అటువైపు మొగ్గు చూపే అవకాశాలు అయితే ఉన్నాయి. Major Activa electric scooter sales ఎంత తక్కువ ఉండడానికి ముఖ్యమైన కారణాలు అనుకోవచ్చు. ఇప్పటి వరకు మనం యాక్టివా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన అమ్మకాల గురించి మాట్లాడుకున్నాం, తక్కువ స్కో తక్కువ సేల్స్ నమోదు అవడానికి కారణాలు అయితే చూసుకున్నాం. ఇప్పుడు వీళ్ళు ఇంకొక మోడల్ క్యూసీ వన్ మోడల్ గురించి మాట్లాడుకుందాం. క్యూసీ వన్ వచ్చి నాలుగు వేల నాలుగు వందల అరవై ఒక్క అమ్మకాలు జరిపింది. కంపేర్ టు ఈ మోడల్తో పోల్చుకుంటే ఇది బెటర్గానే పర్ఫామ్ చేసింది. యాక్చువల్గా నేను ఒక ఉదాహరణ కూడా చెప్పాలి. మేము ప్రీవియస్గా సేల్స్ రిపోర్ట్ చేసినప్పుడు హీరో సంబంధించిన వేద ఎలక్ట్రిక్ స్కూటర్ అమ్మకాలు కూడా ఇనీషియల్ స్టేజెస్లో ఇంతే ఉండే, ఇలాగా హండ్రెడ్స్ థౌసండ్ కూడా ఉండేది నెలకు వచ్చి. లాస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ నుంచి కంపేర్ చేసుకుంటే చాలా విపరీతంగా పెరిగిపోయింది వేద ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క అమ్మకాలు. ఎందుకంటే హీరో వేద ఎలక్ట్రిక్ స్కూటర్ మనకి ఎక్కువ రేంజ్ కానివ్వండి, తక్కువ ప్రైస్, బాగా తక్కువ ప్రైస్ అనేది చాలా తగ్గించుకుంటూ రావడం వల్ల ప్లస్ అయింది. So but Q C one model కూడా హోండా కంపెనీ వాళ్ళు కూడా ఇంచుమించుగా అదే ఒక స్ట్రాటజీతో వెళ్తున్నారేంటో మాకు అర్థం కాలేదు. ఇనీషియల్ గా ప్రైస్ పెట్టి ఏమైనా డ్రాప్ చేస్తారనేది తెలియలేదు. క్యూసీ వన్ చూసుకున్నట్లయితే మీకు ఎంత చెప్పినట్టే లక్ష పదివేల రూపాయలు ప్రైస్ పెట్టారు. లక్ష ప్రై పదివేల రూపాయలకి ఇచ్చిన రేంజ్ కేవలం ఎనభై కిలోమీటర్ రేంజ్ ఇచ్చారు. ఇది కూడా ఐడీసీ రేంజ్, ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ కాబట్టి రియల్ రేంజ్ ఇంకా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. పర్ఫార్మెన్స్ చూస్తే ఇంకా తక్కువ, యాభై కిలోమీటర్ టాప్ స్పీడ్. మోటార్ చూస్తే ఒకటి పాయింట్ ఎనిమిది కిలోవాట్ల మోటార్ పవర్, ఇది peak power, rated power one point two kilowatt. ఇందాక మీకు చెప్పిన ఇతర వేరియంట్స్ ఏదైతే ఉన్నాయో, ఏథర్ కానివ్వండి, బజాజ్ కానివ్వండి, లేకపోతే మనకి ఓలా కానివ్వండి, ఈ మోడల్స్ అన్ని కూడా పిఎంఎస్ఎం మోటార్ తో స్కూటర్స్ ఇస్తుంది. హోండాకి సంబంధించిన ఈ స్కూటర్ ఏదైతుందో బిఎల్డిసి హబ్ మోటార్, అది కూడా కేవలం rated power one point two kilowatt, చాలా తక్కువ పర్ఫార్మెన్స్ ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు. అలానే స్కూటర్ లో కూడా ఫీచర్స్ అనేవి కూడా మీకు ఎక్కువ ఫీచర్స్ అనేవి కూడా మీకు లభించట్లేదు అనమాట. మోడ్స్ కూడా రెండు రైడ్ మోడ్స్ వస్తున్నాయి, ఈకాన్ స్టాండర్డ్ అని. డాష్ బోర్డ్ కూడా బేసిక్ ఎల్సిడి డిస్ప్లే ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఛార్జింగ్ టైం వచ్చి ఆరు గంటల యాభై నిమిషాల టైం అయితే పడుతుంది, బట్ రేంజ్ వచ్చి ఎనభై కిలోమీటర్లు మాత్రమే. సో వీటితో పాటు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే హోండా కంపెనీలో లక్ష పదివేల రూపాయలు ఎక్స్ షోరూమ్ కాస్ట్ పెట్టి రియల్ రేంజ్ ప్రెడిక్టర్ కూడా ఇవ్వట్లేదు అనమాట. జస్ట్ బ్యాటరీ పర్సంటేజ్ పర్సంటేజ్ రూపంలో మాత్రమే చూపిస్తున్నారు. ఇప్పటిదాకా మీకు చెప్పిన పాయింట్స్ ప్రకారం చూస్తే యాక్టివా సంబంధించిన ఈ మోడల్ కి బ్యాటరీ స్వాపింగ్ ఒకటి, తక్కువ లిమిటెడ్ యాక్సెసిబిలిటీ ఒకటి, మళ్ళీ దానికి ప్రైజింగ్ ఒకటి, బూట్ స్పేస్ అనేది లేకపోవడం కానివ్వండి, ప్రైజింగ్ పరంగా ఎక్కువ ఉండడం కానివ్వండి, మేజర్ కారణాలు కనిపిస్తుంది. ఇక క్యూసీ వన్ పరంగా చూస్తే ఫీచర్స్ తక్కువ ఉండడం, పర్ఫార్మెన్స్ తక్కువ ఉండడం, రేంజ్ తక్కువ ఉండడం, ఈ కారణాల వల్ల కస్టమర్లు ఈ స్కూటర్ కాకుండా ఇతర ఆల్టర్నేటివ్స్కి మొగ్గు చూపించినట్టుగా మనకు అర్థమవుతుంది అనమాట. మరి చూడాలి రాబోయే రోజుల్లో మరి హోండా కంపెనీ వాళ్ళు ఎటువంటి దిద్దుబాటు చర్యలు చేసుకుంటారు. ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్ చూసుకున్నట్లయితే లక్ష రూపాయలు, లక్ష ఇరవై వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో మార్కెట్ మూవ్ అవుతుంది, ఈవెన్ బ్రాండెడ్ సెగ్మెంట్లో. అందుకనే ఒకప్పుడు ఏథర్ వంటి కంపెనీ వాళ్ళే ఏథర్ ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ వంటి మోడల్ స్టిక్ అయిన వాళ్ళు తర్వాత ఏథర్ రిస్తాన్ రిస్తాన్ తీసుకురావడం, ప్రజెంట్ ఏథర్ కంపెనీ వాళ్ళకి మేజర్ సేల్ ఫ్యాక్టర్ కింద ఏథర్ రిస్తా స్కూటర్ అయితే నిలిచింది. సో అలా చూసుకుంటే ఇప్పుడు బజాజ్ కంపెనీ వాళ్ళు లక్ష రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో స్కూటర్ ఇస్తున్నారు, టీవీఎస్ కంపెనీ వాళ్ళు లక్ష రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో ఒక మోడల్ ఇస్తున్నారు, ఓలా వాళ్ళు ఆల్రెడీ ఎప్పటి నుంచి చేస్తున్నారు. ఇక హీరో వేదా నుంచి లక్ష రూపాయల ప్రైస్ సెగ్మెంట్ ని టార్గెట్ చేస్తున్నారు. ఇటువంటి తరుణంలో ఇంకా తక్కువ రేంజ్ ఇచ్చి తక్కువ ఫీచర్లు ఇచ్చి ప్రైస్ మాత్రం ఎక్కువ పెడితే కస్టమర్లు మోస్ట్లీ వేరే ఆల్టర్నేటివ్ చూస్ చేసినట్టుగా మనకి ఈ కేసు సినారియోలో అయితే అర్థమవుతుంది అనమాట. మరి రాబోయే రోజుల్లో హోండా కంపెనీ వాళ్ళు ఏం చేస్తారనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరి మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నది మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ అవుతుంది స్క్రీన్ పై కనిపించిన నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫార్మింగ్ ఫిల్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ev Kurradu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev Kurradu live channel, automobile news M S Telugu channel, ఏ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.
But if I lay down and I play dead and I stay dead, Maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.